లక్షెట్టిపేట మండలం తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని లక్ష్మీపూర్ వెళ్లే రోడ్డు కడెం డిస్ట్రిబ్యూటర్ కాల్వ భూమిని కొందరు ఇంటి నిర్మాణం చేసుకుని కబ్జా చేస్తున్నారని ఆరోపిస్తూ సంబంధిత నీటిపారుదల శాఖ అధికారులకు ఫిర్యాదు చేసినట్లు తిమ్మాపూర్ గ్రామస్తులు సురేష్ Siti Daily News తో తెలిపారు. ఈ కాల్వ భూమి కబ్జా కావడంతో క్రింద ప్రాంతమైన రైతులు భూముల పంట పొలాలకు నిరంతర ఇబ్బందులు గురవుతున్నారని ఆయన తెలిపారు. సంబంధిత అధికారులు ఫిర్యాదు చేసి తూతు మంత్రంగా పరిశీలించి చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. ఇట్టి భూమి కబ్జా విషయంలో కలెక్టర్కు సంబంధించిన నీటిపారుదల శాఖ జిల్లా అధికారులకు మళ్లీ ఫిర్యాదు చేస్తానని ఆయన అన్నారు. ప్రభుత్వ భూములు కబ్జా కాకుండా చూడాలని సంబంధిత అధికారులను కోరారు. కాల్వల నుంచి వచ్చే నీరు పంట పొలాలకు అందించే విధంగా అధికారులు సహకరించాలని కోరారు. కబ్జా చేసిన వారిని వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు సురేష్ నేరెళ్ళ, తిమ్మాపూరు, లక్ష్మీపేట మండల్. ఇక్కడ కడెం కాలువ సబ్ కెనాలు కబ్జాకు గురవుతుంది. ఈ లక్ష్మీపూర్ టు తిమ్మాపూర్ పోయే దాంట్లో కబ్జాకు గురవుతుంది. ఈ దీనిపైన నేను ఇరిగేషన్ వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇచ్చిన, వచ్చి చూసిర్రు, మళ్ళీ ఏం చర్యలు తీసుకుంటలేరు వాళ్ళు. ఏఈకుని వాళ్ళ కంప్లైంట్ ఇచ్చిన, వాళ్ళు వచ్చి చూసిర్రు కానీ మళ్ళీ ఏం తీసుకుంటలేరు. ఈ తొవ్వ ముప్పై మూడు ఫీట్ల ఉంటుంది. ఏది మన కెనాలు పక్క పొంటి రోడ్డు ముప్పై మూడు ఫీట్లు ఉండాలి. అది ఉండేది మొత్తం కబ్జాకు గురై ఇండ్లు కట్టేస్తున్నారు. అధికారులకు చెప్పినా కానీ కొంచెం పట్టించుకుంటలేరు. తక్షణం ఎటువంటి జరగకుండా మళ్ళీ ఇలాంటి కబ్జా కాకుండా చూడాలని నేను.